ఈరోజు ఈ సమావేశం, మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నిన్న బత్తుల బలరామకృష్ణ ఒక ప్రెస్ మీట్ పెట్టి మా యొక్క శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారిని లేనిపోని ఆరోపణలు చేస్తూ తీవ్రంగా ఖండించడం జరిగింది. నిజంగా మరి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో కూడా మాకు తెలీదు. మతి భ్రమించి ఏం మాట్లాడాలో తెలియక ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ దానికి ఏది కూడా ఆధారాలు ఉండవు. మరి గతంలో గాడాల్లో ఒక సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో తొడగొట్టి ఒక కేసు ఉంటే నేను రాజకీయాలను తప్పుకుంటానని చెప్పేసి అని చెప్పాడు. మరి మేము ఆ యొక్క ఛార్జ్ షీట్ తీసి మరి ఇదిగో నీ యొక్క కేసు గురించి బయట పెట్టాం, నువ్వు ప్రజలకు సమాధానం చెప్పంటే దాని మీద వరకు ఒక సమాధానం కూడా లేదు. అది పోతే మరి లోకల్లో ఉన్నటువంటి ఎంపీటీసీల విషయంలో కానీ సర్పంచ్ విషయంలో కానీ తప్పుడు మాత్రం మాట్లాడాడు. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనార్టీకి సంబంధించి 18 మంది సర్పంచుల్ని ఎమ్మెల్యే గారు నగ్గించి వాళ్ళని పెద్ద స్థాయిలో కూర్చోబెట్టారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని 16 మంది ఎంపీటీసీల్ని మరి నగ్గించి వాళ్ళ ఎంతో గౌరవప్రదంగా ముందు పెట్టిన ఘనత మా జక్కంపూడి రాజా గారు. అదేవిధంగా ఆ రోజు మీ యొక్క భార్యను కూడా జక్కంపూడి రాజా గారిని నగ్గించి ఎంపీటీసీగా గుర్తించిన ఘనత కూడా జక్కంపూడి రాజా గారు. అది మర్చిపోయి నీ నోటుకు వచ్చినట్టు మాటలు మాట్లాడితే ఇక్కడ చూడడానికి ఎవరు సిద్ధంగా లేరు. నువ్వు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడడం నేర్చుకో. జక్కంపూడి రాజా గారిని విమర్శించేంత స్థాయి నీకు కాదు. నువ్వు రాజకీయం చేయి. నువ్వు చేసినటువంటి దోపిడీలు, నువ్వు చేసినటువంటి దొంగతనాలు అన్నీ కూడా మేము బయట పెట్టగలను. రాజకీయాలతో విలువలకి రాజకీయం చేయి. జక్కంపూడి రాజా గారిని కానీ, జక్కంపూడి గణేష్ గారిని కానీ, జక్కంపూడి మా తల్లి విజయమ్మను కూడా ఇందులో నువ్వు మాట్లాడుతున్నావు. నీకులాగా ఎంతో మంది ఆడవాళ్ళకి అన్యాయం చేసి ఈ స్థాయికి నువ్వు వచ్చావు. అది మేము బయట పెడతాం. అది కూడా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడటం నేర్చుకో. ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతూ ఈరోజు నువ్వు మాట్లాడే మాటలు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో. నువ్వు ఏది మాట్లాడినా కానీ దేనికి కూడా ఆధారాలు ఉండవు. తప్పుడు ఆరోపణలు చేయడం, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాం, మళ్ళీ 2 నెలల తర్వాత 3 నెలల తర్వాత రావడం, మళ్ళీ తప్పుడు ఆరోపణలు చేయడం. నువ్వు డబ్బులు ఉంటే రాజకీయం అయిపోద్దని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు. జక్కంపూడి కుటుంబానికి ఎప్పుడు కూడా ప్రజల ఆదరణ ఉంది. ఎలా కరోనా టైంలో వాళ్ళ కుటుంబం బయటకు వచ్చి ప్రజల యొక్క ఎంతోమంది ప్రాణాలు బ్రతికించిన ఘనత జక్కంపూడి కుటుంబానికి. కరోనా టైంలో గాదరాడు వదిలేసి రాజమండ్రి పారిపోయిన ఘనత నీది. నువ్వు జక్కంపూడి రాజా గారిని అంత విమర్శించే స్థాయి మాత్రం మీరు కాదు. నువ్వు మళ్ళీ ఇంకోసారి ఇది కానీ రిపీట్ అయిందంటే మళ్ళీ నీకు తగిన బుద్ధి మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. త్వరలో రానున్న రోజుల్లో రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీతో జక్కంపూడి రాజా గారిని మళ్ళీ గెలిపించడం ఖాయం. నువ్వు మాత్రం మళ్ళీ గాదాడు వదిలేసి రాజమండ్రి వెళ్ళిపోవడానికి మాత్రం నువ్వు అన్నీ కూడా సర్దుకుని ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.